భక్త మహాశయులకు విజ్ఞప్తి. ముందుగా మనము సంకల్పించుకున్నటువంటి విధంగానే గత 2 సంవత్సరాల కింద భక్త మహాశయులకు విజ్ఞప్తి. ముందుగా మనము సంకల్పించుకున్నటువంటి విధంగానే గత 2 సంవత్సరాల కింద శ్రావణ మాసము మూలా నక్షత్రము శుక్రవారం నాడు ఈ యొక్క దేవాలయానికి శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించాము. గత సంవత్సరము శ్రావణ మాసము వరలక్ష్మీ వ్రతము శుక్రవారము నాడు అమ్మవారి ప్రతిష్టాపన కార్యక్రమము, తదనంతరము గ్రామ రక్షణార్థం కళ్యాణాన్ని నిర్వహించాము. మరి ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసము మూలా నక్షత్రము వరలక్ష్మీ వ్రతము శుక్రవారము ఈ రోజు కూడా సంకల్పించుకున్నటువంటి విధంగానే ఆ యొక్క మహంకాళి సమేత బ్రహ్మసూత్ర నీలకంఠ స్వామి వివాహ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. గ్రామ ప్రజలందరి సహకారముతో ఈ యొక్క వేడుకను జరిపించుకుంటున్నాము. ఆ యొక్క కూడా మన పూర్వజన్మ సుకృతము. మరి కాసేపట్లో ఆ యొక్క శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని ప్రారంభిస్తున్నాము. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో దేవాలయానికి విచ్చేసి ఈ యొక్క శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి ఆ యొక్క పరమేశ్వరి కృపకు పాత్రలు కాగలని మా యొక్క మనవి చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ. నారాయణాభ్యో నమః. మహేశ్వరాభ్యాం నమః. లింగభ్యో నమః. శ్రీవరంద్రాభ్యాం నమః. ఆనందదేవశిష్టాభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే శుక్లపక్షే ద్వాదశి అనంతర త్రయోదశ్యాం వాసరః వాసరస్తు. మహంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రియవాసరే మాతా సంతోషిని మాతృదేవత ప్రియవాసరే శుక్రవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే విశేష సంస్థాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య కుటుంబస్య సురాంగవస్య. మీ గోత్రాలు పేర్లు మనసులో అనుకోండి అందరూ కూడా.
జగదంబ విశ్వపాలిని మాతా కీ, మాతా మహారాజ్ఞి కీ. బధ్నామి శుభగే త్వాజీవ శరదాం శతం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోऽస్తు. ఓం ప్రజా మే కామః సమృద్ధ్యత, పశవో మే కామః సమృద్ధ్యత, శ్రియో మే ముష్కయోర్నిహితస్రవः శ్రీమహామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోదిం వాచః సత్యమశీమహి పశూనాగం రూపమన్నస్య యశస్వీ శ్రియదామయి యదాహమస్యార్వకృత్రిये.
فلا هادي له. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. والعصر إن الإنسان لفي خسر إلا الذين آمنوا وعملوا الصالحات وتواصوا بالحق وتواصوا بالصبر.
ఎందుకంటే పట్టుకొని వెళ్తున్నాం కదా. ఒకసారి పట్టుకో తీసి.
500 రూపాయలు మన్యం కమలమ్మ రెడ్డి, మన్యం కమలమ్మ రెడ్డి 500 రూపాయలు.
మేడం, లాస్ట్ ఇటు చూడండి.
జరగడం జరిగింది. మహంకాళమ్మ కళ్యాణము శ్రావణ శుక్రవారము, శ్రావణ మాసంలో అమ్మవారికి లేడీస్ అందరము ముత్తైదులు ఇచ్చుకుంటాం కాబట్టి ఈ రోజు రావడం ఇంకా మాకు చాలా సంతోషము. ప్రతి సంవత్సరము ఇలానే చేసుకోవాలని కోరుకుంటున్నాం. జనాలందరూ మేము ఓట్లకు పోయినప్పుడు ఏమన్నారంటే, మహంకాళమ్మ గుడి లేదు, మనకు మహంకాళమ్మ గుడి కావాలి అని జనాలు అడిగారు. జనాల కోసము మేము పెద్ద మనుషులందరూ సహకరించారు. అందరి సహకారంతో ఈ సంవత్సరం కూడా కళ్యాణం జరిగింది. అందరి సహకారంతో మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా ఇలానే చేసుకోవాలని, జనాలందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
దేవస్థానం యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా అమ్మవారి కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మూల నక్షత్రం రోజు, మన మూల నక్షత్రం రోజే అమ్మవారిని మనం ప్రతిష్ఠించడం జరిగింది కాబట్టి, అదే విధంగా మనం ఈ సంవత్సరం కూడా మూల నక్షత్రం రోజు శుక్రవారం అనేది మన
హోమము, కళ్యాణం,
హోమం కానీ, కళ్యాణం కానీ, అభిషేకం కానీ, మళ్ళా సంవత్సరం కూడా ఇదే శుక్రవారం నక్షత్రం ఏది మూల నక్షత్రం రోజే మనము అమ్మవారి కళ్యాణం ఉంటుంది. మనం 3 సంవత్సరాలు కంటిన్యూ చేయాలి కాబట్టి అందరి సహకారంతో మనము అమ్మవారి కార్యక్రమం విజయవంతంగా ఈరోజు కళ్యాణం జరిపినాం. మళ్ళీ రేపు కూడా మనకు కార్యక్రమం ఉంది కాబట్టి అందరు హోమము పూర్ణాహుతి ఉంది కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుకోవాలని, అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది గ్రామం యొక్క మన మాంకాలమ్మ టెంపుల్ నిర్మించబడింది. ఆ రోజు మన కొర్రెముల గ్రామంలో మాంకాలమ్మ టెంపుల్ లేకుండే, మనం ఇంతకుముందు మక్త గ్రామానికి మనం ప్రతి సంవత్సరం బోనాలు తీసుకొని వెళ్ళడం జరిగేది. కాకపోతే మనకు గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలందరూ, గ్రామస్తులందరూ నాకు ఒకటే కోరుకున్నారు, ఏదున్నా సర్పంచ్ గారు మీరు ఓట్లకు వచ్చినప్పుడు మాకు ఒకటి అమ్మవారి గుడి కట్టియాలని అందరూ కోరుకున్నారు. దాని ప్రకారమే మనం అమ్మవారి గుడి కట్టియడం జరిగింది. భక్తుల సహకారం, మా సహకారం, అందరి సహకారంతో పెద్ద ఎత్తున గుడి కూడా నిర్మించడం జరిగింది. కొత్త సంవత్సరం అయిపోయింది, ఇది నెక్స్ట్ సంవత్సరం కాబట్టి మంచి కార్యక్రమం జరిగింది. భక్తులు అందరూ సహకరిస్తున్నారు. ఇదే విధంగా మళ్ళా సంవత్సరం వరకు కూడా ఇదే విధంగా అమ్మవారికి భక్తి మార్గంలో అందరూ సహకరించాలని కోరుకుంటూ, అమ్మ జై మాంకాలమ్మ.
ఒక 2 సంవత్సరాల కింద మూలా నక్షత్రం నాడు శుక్రవారం నాడు ఈ భూమి పూజ అంటే శంకుస్థాపన మహోత్సవాన్ని జరిపించాము. మన గత సంవత్సరము అదే నక్షత్రం రోజు శ్రావణ మాసంలో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం నాడు అమ్మవారి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమము, కళ్యాణ మహోత్సవం జరిపించాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఆశీర్వాదంతో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరిపించాము. ఇదంతా కూడా గ్రామం యొక్క అందరి యొక్క సహకారము, దేవస్థానం నిర్మించినటువంటి వీళ్ళ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగాము. ఇదంతా కూడా అమ్మవారి యొక్క ఆశీర్వచనంగా కోరుతున్నాము. జై శ్రీరామ్.